Hi hello welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము కొత్తిమీర పుదీనా కలిపి చట్నీ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? కొత్తిమీర పుదీనా చట్నీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసేద్దామా మరి ఎలా చేయాలి, ఏమేం చేయాలి, ఎంతెంత క్వాంటిటీ వేయాలి చూద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే చూడండి మరి కొత్తిమీర కొత్తిమీర ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. పుదీనా కొంచెం వేసుకున్నా అన్నమాట, అక్కడక్కడ ఉందన్నమాట పుదీనా కొంచెము. హాఫ్ అండ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కట్ట పుదీనా కట్ట అయినా వేసుకోవచ్చు. కొత్తిమీర కట్ట వేసి నాలుగు కొంచెం పుదీనా అయినా వేసుకోవచ్చు. పుదీనా నాలుగు ఆకులైనా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. కాబట్టి నేను కొత్తిమీర కట్ట తీసుకున్నాను, కొంచెం పుదీనా వేసాను అన్నమాట ఫ్రెండ్స్, సరేనా? తర్వాత చూడండి వెండిమిర్చి యాభై గ్రాముల కన్నా తక్కువ ఫ్రెండ్స్, వెండిమిర్చి కొంచెమేను చూడండి. తర్వాత ధనియాలు ఒక స్పూను, జీలకర్ర అర స్పూను, మెంతులు అర స్పూను, ఆవాలు అర స్పూను. అర స్పూన్ అంటే కొంచెం కొంచెమే ఫ్రెండ్స్ మరి ఆవాలు మెంతులు, కానీ జీలకర్ర ధనియాలు వేసాను కొంచెము, సరేనా? తర్వాత ఆ వెండి మిర్చిలోకి తగినంత చింతపండు, ఇది యాభై గ్రాములు చింతపండు ఉంది ఫ్రెండ్స్, సరేనా? కారానికి తగ్గట్టు చేసుకోవాలి కదా మరి, కాబట్టి నేనైతే ఇది కొంచెం వేసాను అన్నమాట. చూడండి ఇది వేడి నీళ్ళల్లో నానబెట్టాలి ఫ్రెండ్స్, సరేనా? నేను వేడి నీళ్ళల్లో నానబెట్టాను అన్నమాట ఆల్రెడీ. వేడి నీళ్ళు కాచి కొంచెం గిన్నెలు వేసుకొని చింతపండు కడిగేసి వేడి నీళ్ళలో వేసి పెట్టాను అన్నమాట, సరేనా? ఓకే. తర్వాత చట్నీ తర్వాత తిరగమాతకి ఫ్రెండ్స్ చూడండి మరి చిన్న ఉల్లిపాయ, చిన్న వెల్లుల్లిపాయ సగం వలిచానన్నమాట గడ్డ, ఒక స్పూను ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, రెండు వెండిమిర్చి, కొంచెం పచ్చి కరివేపాకు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది తిరగమాత. ఎలా చేయాలో మరి చూద్దాము, ఓకేనా? ఇప్పుడు చట్నీ ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసాను అన్నమాట. ఇప్పుడు మిరపకాయలు ఎంచుకుందామా ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిర్చి వేసేస్తున్నాను.
కొత్తిమీర చట్నీలో తగినంత మిర్చి వేసుకోవాలి. మరి ఎక్కువగా ఉండకూడదు ఫ్రెండ్స్. మరి ఎక్కువగా మిర్చి ఉన్నా కానీ ఎండుమిరపకాయల పొడి ఎక్కువైతే కారం ఎక్కువైపోద్ది. కొంచెం తక్కువే వేసుకోవాలి ఎండుమిరపకాయలు. ఏం లేదు ఫ్రెండ్స్, గోంగూర చట్నీ ఎలా చేస్తాం అలాగే సేమ్. కాకపోతే గోంగూర చట్నీలో కొంచెం ఎక్కువగా పడద్ది మెంతులు, ఆవాలు, జీలకర్ర అవి. ఈ కొత్తిమీరలో కొంచెం తక్కువ పట్టద్ది ఫ్రెండ్స్, అంతే. జీలకర్ర ధనియాలు బాగా పట్టద్ది, ఆవాలు మెంతులు కొంచెం తగ్గించుకోవాలన్నమాట, అంతే ఫ్రెండ్స్. మిగతాదంతా ఏం లేదు, సేమ్ టు సేమ్ మన గోంగూర చట్నీ లాగే ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో కొత్తిమీర చట్నీ నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగిపోయింది, దింపుతున్నాను రెండు ఫ్రెండ్స్. ఇంకొంచెం నూనె వేసాను అన్నమాట. ఇది నూనెలో ఎంచుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? చాలా చాలా బాగుంటుంది నూనెలో ఎంచుకుంటే. నీళ్ళల్లో ఉడకబెడితే కొత్తిమీర వాసన ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. అదే నూనెలో కానైతే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిపోయిందో మరి, ఇలా అన్నమాట. ఇంకా కొంచెం ఉడికితే దింపేద్దాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొంచెం మెత్తబడితే దింపేద్దాం మరి, సరేనా? ఓకే, ఇంకొంచెం మెత్తబడాలి ఫ్రెండ్స్. చూడండి అయిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇంకొంచెం ఎగాలన్నమాట, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దింపేస్తున్నాను, సరేనా? ఓకే, నేనైతే కడాయి పెట్టేశాను తిరగమాతకి. చూడండి చట్నీ వేసేసాను అన్నమాట. ఇప్పుడు తిరగమాత చేసేద్దాం ఫ్రెండ్స్, వేసేద్దాం తిరగమాత, సరేనా? ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి వేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇలా అన్నమాట.
కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇంగువ పౌడర్ వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ లైట్గా వేసుకోవాలి, సరేనా? ఇలా కొంచెము చాలు, ఇలా అన్నమాట చాలు ఫ్రెండ్స్. చూడండి బాగా ఏగిపోయింది. కొంచెము పప్పులు కలర్ రావాలి, తర్వాత చట్నీ వేసేస్తాం ఫ్రెండ్స్, సరేనా? ఓకే, మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇంగ వేస్తే మంచి వాసన ఫ్రెండ్స్. ఏ చట్నీ, మినపప్పు చట్నీకైనా ఇంగవ, గోంగూర చట్నీకి ఇంగువ, కొత్తిమీర చట్నీకి ఇంగువ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్, సరేనా? చూడండి బాగా ఏగిపోయింది. ఇప్పుడు చట్నీ వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగిందన్నమాట. ఇప్పుడు చట్నీ వేస్తున్నాను, ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ తగినంత వేసుకోండి మీరు, సరేనా? నేనైతే ఇందాక కొంచెం వేసాను, తర్వాత ఇప్పుడు వేసాను అన్నమాట. చూసి వేసుకోండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంతేను. చట్నీ చాలా చాలా బాగుంది, పుల్ల పుల్లగా ఇలా అన్నమాట. అంతే ఫ్రెండ్స్, దింపేస్తున్నాను, అయిపోయింది, సరేనా? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇలా అన్నమాట. కొత్తిమీర పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. ఇలా అన్నమాట ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలిపేస్తే చట్నీ అంతా కలిపి కలిసిపోవాలి.
ఓకే ఫ్రెండ్స్, దింపేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ కొత్తిమీర పుదీనా చట్నీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? ఓకే.